ఇక నాగులు ఎట్లా పుట్టారు, నాగజాతి ఎలా పుట్టింది అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. శౌనకుడు సూతనందనుని ఉగ్రశ్రవ, జనమేజయుడు చేసిన సర్పయాగం బారి నుండి తక్షకుణ్ణి కాపాడిన ఆస్తికుని కథ చెప్పు. నీ కథలు మధురంగా మనోహరంగా ఉన్నాయి. నీ తండ్రితో సమానం నీవు. ఈ విషయంలో అతనిలాగానే నీవు మాకు ఈ కథలు చెప్పు అని అడిగాడు. ఉగ్రశ్రవుడు చెప్తున్నాడు నైమిశారణ్యంలో, నా తండ్రి నుండి వినిన ఆ కథను నేను మీకు వినిపిస్తాను. సత్యయుగంలో దక్ష ప్రజాపతికి కద్రు వినతలు అనే ఇద్దరు కూతుళ్ళుండేవాళ్ళు. తండ్రి వారికి కశ్యపుడికిచ్చి పెళ్లి చేశాడు. వారితో సంతుష్టుడైన కశ్యపుడు మీకేది ఇష్టమో అడగండి, వరం ఇస్తాను అన్నాడు. కద్రువ సమాన తేజస్సులైన వెయ్యి మంది నాగుల్ని కొడుకులుగా కావాలని అడిగింది. వినత అంతకంటే అధిక బలవంతులైన ఇద్దరు కొడుకులు కావాలంది. కశ్యపుడు తథాస్తు అన్నాడు. వారిద్దరూ ఆనందించారు. జాగ్రత్తగా గర్భాన్ని రక్షించుకోమని చెప్పి కశ్యపుడు అడవికి వెళ్ళిపోయాడు తపోవనానికి. సమయం కాగానే కద్రువ వెయ్యి, వినత రెండు అండాలను కన్నారు. దాసీలు వాటన్నిటినీ నులివెచ్చని పాత్రల్లో భద్రపరిచారు. ఐదు వందల సంవత్సరాలు పూర్తి అయ్యాక కద్రువ యొక్క అండాల నుండి వెయ్యి మంది పుత్రులు వెలువడ్డారు. కానీ వినత అండాలు అట్లాగే ఉన్నాయి. సిగ్గుతో మాత్సర్యంతో వినత వాటిలో ఒకదాన్ని పగలగొట్టింది. అందులో నుండి పైభాగం పూర్తిగా ఏర్పడి కింది భాగం ఇంకా ఏర్పడిన ఒక శిశువు వెలికి వచ్చాడు. ఆ శిశువు క్రోధంతో, అమ్మా, ఏ సవతిని చూసి అసూయతో తొందరపాటుతనంతో ఈ అండాన్ని పగలగొట్టి నన్ను అసంపూర్ణ శరీరుణ్ణి చేశావో ఆ సవతికే ఐదు వందల ఏళ్లు నువ్వు దాసిగా బతుకు అని శాపం పెట్టాడు. మళ్ళీ అతడే జాలిపడి, ఈ రెండో అండాన్ని పగలగొట్టకుండా ఉంటే బలవంతుడైన కొడుకు పుడతాడు, అతడు నీ దాస్యాన్ని తొలగిస్తాడు. నీకు ఆ కోరిక కనుక ఉంటే ఈ ఐదు వందల ఏళ్లు ధైర్యాన్ని చిక్కబట్టుకొని ప్రతీక్షించు, అంటే వెయిట్ చేయమని చెప్పాడు. అతడు సూర్యుడికి సారథి అయ్యాడు. అతని పేరు అనూరుడు, అరుణుడుగా ప్రసిద్ధి చెందాడు. సూర్యుడి యొక్క రథాన్ని మనం గమనిస్తే అందులో అనూరుడు అనేవాడు సారథిగా ఉంటాడు. అతనికి కాళ్ళు ఉండవు, నడుము కింది భాగం ఉండదు. ఒకసారి కద్రు వినతలు ఇద్దరూ కలిసి విహరిస్తూ ఉంటే వారికి ఒక దివ్యాశ్వం కనిపించింది. ఆ అమృత మథన సమయంలో పుట్టినటువంటి శ్రేష్టమైన, బలిష్టమైన, సుందరమైన, దివ్యమైన ఉచ్ఛైశ్రవం అనే గుర్రం, దానిని చూసి వాళ్ళిద్దరూ వర్ణించి చెప్పుకోసాగారు. అలా చెబుతూ ఉండగా శౌనకుడు అడిగాడు, సూతనందన, దేవతలు అమృత మథనాన్ని ఎక్కడ ఎందుకు చేశారు? ఉచ్ఛైశ్రవం ఎలా పుట్టింది అని అడిగాడు. సూతుడది విని అమృతమథ కథను చెప్పటం మొదలుపెట్టాడు. అంటే సాగర మథనం అన్నమాట. ఒకవైపు రాక్షసులు, ఒకవైపు దేవతలు కలిసి ఆ యొక్క సాగర మథనం చేశారు.